చచ్చిపోతే భార్య ఎందుకు ఎడదాలి? యాజ్ఞవల్కుడు ఒకసారి మైత్రేయిని పిలిచి నేను సన్యసిస్తున్నానే అన్నాడు. అంటే నేను వదిలిపెట్టిపోతున్నాను. ధర్మార్థకామములు సాధించినంత వరకు భార్యాభర్తలు కలిసి ఉండొచ్చు, మోక్షంలో కలిసి సాధించేది కాదు అది. అందుకని వివాహం చేసేటప్పుడు పురోహితుడు మోటుగా ఈ మాటలు అనిపిస్తాడు పురుషుని చేత ముఖ్యంగా. ధర్మేచ అర్థేచ కామేచ న అతిచరామి. మీరందరూ అని ఉంటారు కానీ మీకు తెలిసి ఉండదు. ఏదో సంస్కృతంలో వాడు ఏదో కూశాడు, అది అన్ని మాటలు కూడా సరిగ్గా అనిపించకుండా మమ అనుకోవా అంటాడు. ఏమిటో మమ్మేమిటో వాడి బొంద ఏమిటో వాడికి ఏం తెలుసు? చెప్పి చదవడం కూడా చేత కాదు మన పురోహితులు. ధర్మే అర్థే కామే, ధర్మ విషయంలో, ధర్మాచరణ విషయంలో, ధన సంపాదన విషయంలో, కామం అంటే కోరిక, విషయవాసన తీర్చుకోవటంలో నేను నిన్ను అతిక్రమించి నడవను అని మీరంతా గృహస్థులు ప్రతిజ్ఞలు చేశారు. పిల్లవాడి చేతనే చేయిస్తారు, ఆడవాళ్ళ చేత చేయించారు. న్యాయంగా ఆడవాళ్ళ చేత కూడా ఈ మాట చేయించాలి. వాడు నిన్ను ధర్మంలోనూ అర్ధ విషయంలోనూ కామంలోనూ నిన్ను అతిక్రమించి నడుచుకోను, నీ అధీనంలోనే ఉండి నేను నడుచుకుంటాను అని అనిపించి పిల్ల చేత అనిపించకపోతే ఆవిడ ఇష్టం వచ్చినట్టు నడిస్తే వీడికి ఏం కావాలి? అందుకని అది ఇద్దరికీ బంధనం. అది ధర్మార్థ కామములు సాధించడంలో ఇద్దరు కలిసి ఒకరికొకరు సహకారం చేసుకుంటూ ధర్మకార్యాలు చేయాలి. న్యాయంగా ధనం సంపాదించుకుని బ్రతుకు మనుగడ కోసం కావలసిన వస్తువాహనాలు సంపాదించుకోవాలి. ఆ తర్వాత విషయవాసన తీర్చుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి. ఇందులో ఒకరిని ఒకరు అతిక్రమించి ఒకరిని విడిచి మరొకరు తన ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడానికి వీల్లే. అది వివాహ బంధనంలో ఉన్న విషయం. ధర్మార్థ కామములు కాక నాలుగవది మోక్షం అన్నది. అక్కడ ఈ నియమం లేదు. ఇద్దరం కలిసి మోక్షం సంపాదించాలంటే కుదరదు. ఇద్దరు కలిస్తే పిల్లల్ని కంటారు కానీ మోక్షం రాదు.
అందుకని ఆ మాట అనిపించలే. మోక్షంలో స్వతంత్రుడు స్త్రీ పురుషులు ఇద్దరు ఎవరికి వాళ్ళు సాధన చేసుకుని సంపాదించాలి. అందుకని నేను వదిలిపెట్టిపోతున్నానే అన్నాడు. ఏం నా వల్ల ఏం అపకారం జరిగింది, ఎందుకు నన్ను వదిలిపెట్టిపోతున్నావు చెప్పకూడదా అంటుంది. చెప్తాలే, కానీ నేను ఒక మాట అడుగుతా, సమాధానం చెప్పమన్నా. ఏమిటి స్వామి? భర్త చస్తే భార్య ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తుంది అని అడిగా. మైత్రి ఈ ప్రశ్నకు సిద్ధంగా లేదు సమాధానం చెప్పడానికి. 2 నిమిషాలు ఆలోచించి, స్వామి ఏమిటి మీరు అడిగేది, నాకేం అర్థం కాలేదు. భర్త చస్తే ఏడవకపోతే మంది చస్తే ఏడవాలనా, ఏమిటి మీ ప్రశ్న, నాకేం అర్థం కాలేదు. ఓహో, నీకు అర్థం కాలేదా? పోనీలే, భార్య చస్తే భర్త కూడా కొంచెం సేపు ఏడుస్తాడో ఎందుకో చెప్తావా అన్నారు. అది మాత్రం ఎట్లా అర్థమవుతుంది? భర్త చస్తే తాను ఏడ్చేది ఎందుకు తెలియకపోతే తాను చస్తే భర్త ఏడ్చేది ఏడికెట్లా తెలుస్తుంది? ఈ ప్రశ్నలు అట్లాగే 2-3 వేశాడు. బిడ్డలు చస్తే ఎందుకు ఏడుస్తారు తల్లిదండ్రులు, ధనం పోతే ఎందుకు ఏడుస్తారు అడిగితే నాకు స్వామి నాకేం అర్థం కావటం లేదా. చచ్చినవాడు వాడు కదా, అయ్యో నేను చస్తున్నానో నేను చచ్చిపోతానో వాడే ఏడవాలి కానీ బ్రతికి బాగుండి అన్ని లక్షణాలతో బ్రతికున్న వాళ్ళు ఏడవటం ఎందుకు చచ్చిన వాడి కోసం అని ఆయన ప్రశ్న. ఆవిడకి అర్థం కాలే. కాకపోతే చివరకు చెప్పాడు, నవ అరే పత్యుకామాయ పతిప్రియో భవతి. భర్త కొరకు కాదట ఆవిడ ఏడ్చేది. భర్త చచ్చిపోతే ఈవిడకి వచ్చిన నష్టం ఏం లేదు, మరి ఎందుకు ఏడుస్తుంది అంటే ఆత్మనస్తు కామాయ, తన కొరకు ఏడుస్తుంది. అంటే ఏమిటి? భర్త వల్ల తాను పొందేటువంటి సుఖము ఏదో ఉంది, సహకారం, ఇవన్నీ అవి కాస్త పోతాయి వాడు పోతే. అందువల్ల తనకు నష్టం కలుగుతుంది. తనకు నష్టం కలగకుండా వాడు వస్తే ఏం అభ్యంతరం లేదు. అమ్మ ఏడుస్తారు కూడా, చస్తే చచ్చాడు పేడా పోయింది అనుకుంటా. పనికిరాని వయస్సు వస్తుంది అనుకోండి, ముసలాళ్ళు చావకపోతే ఎందుకు చావలేదురా అంటారు. పైగా తనను బ్రతికించడానికి పోషించడానికి బిడ్డలు ఉన్నారుగా, అందుకే ధైర్యంగా నువ్వు చావరాదా, ఎందుకు బ్రతికున్నావని కూడా అప్పుడప్పుడు కోపం వస్తే అంటుంది.
ఎప్పుడైతే తన సుఖానికి హాని కలుగుతుందో భర్త పోతే అప్పుడు ఏడుస్తాడు. అట్లాగే తన సుఖానికి భంగం కలుగుతుంది భార్య పోతే అప్పుడు ఏడుస్తాడు. ఎక్కువ ఆడవాడు, ఎందుకంటే వాడు ఇంకో భార్యను సంపాదించుకోవడానికి పర్మిషన్ ఉంది, లైసెన్స్ ఉన్నది మగవాడికి. ఆడదానికి లేకుండా చేశారు కనుక ఎక్కువ కాలం ఏడుస్తుంది. ఏడిచి ఏడిచి చివరకు మారిపోతుంది. ఎన్నాళ్ళు ఏడుస్తుంది పాపం. అలాగే పిల్లల వల్ల తనకేదో లాభం కలుగుతుంది, వృద్ధావస్థలో తమకేదో సేవ కలుగుతుంది అని ఆశ పెట్టుకుని వాళ్ళు చస్తే అయ్యో మాకు సేవ చేసేవాళ్ళు లేకుండా పోయారని ఏడుస్తారండి. వాడు చచ్చినోడు కాదు. అలా ధనం ఉంటే సుఖంగా బ్రతకవచ్చు, అది పోయిందే, దానివల్ల తన సుఖం పోతున్నది, అందుకు ఏడుస్తాడు. ఇది మీకు అనుభవం సిద్ధమైన విషయం కాదు, చెప్పకపోతే తెలియదు. ఇప్పుడు చెప్పిన తర్వాత మీకు తెలిసి ఉంటుంది. పరస్పరం మీరు ఒకరినొకరు ఎందుకు ఆశ్రయించి పెట్టుకుని ఉన్నారు? ఎన్ని వైమనస్యాలు కలిగినా ఒకరినొకరు వదిలిపెట్టరు. ఎందుకని? ఆ కలిసి ఉండటంలో వాళ్ళకు పరస్పరం ఏదో సుఖం అనుభవిస్తారు. అది లేకపోతే అట్లా ఉండరు. అప్పుడప్పుడు అంటుంటారు, గోపదేవి గారు మీరు అదృష్టవంతులండి. ఏంటంటే ఏ పెళ్ళాం బిడ్డలు ఈ జాతర లేకుండా హాయిగా ఉంటున్నారు. ఇతనేనా అంట. కాకపోతే ఏంటండి మరి అయితే నువ్వు కూడా వదిలిపెట్టి రాకూడదా అంటే అది కుదరలేదంట. చూడండి, నన్ను మోసగించడం. నేను నిజంగా సుఖిస్తున్నానని వాళ్ళు భావిస్తే నన్ను చూసి వాళ్ళు వదిలిపెట్టి రాకూడదు. నేనెక్కడ పెళ్ళాన్ని చేసుకుని మళ్ళీ వాళ్ళలో పడతానని భయం వాళ్ళకి. సాయంత్రానికి కొంప వదిలిపెట్టిపోతాననుకోండి, సాయంత్రానికి కొంపకి రాకపోతే వాళ్ళకి నిద్ర పడుతుందే? పట్టదు. అక్కడ ఎవడు పెడతాడు? చక్కని భోజనం బాగా వంట చేసి కబుర్లు చెబుతూ కూర్చుని తినిపిస్తుందే, అక్కడ ఎవడు పెడతాడు ప్రదేశంలో? అందుకని చచ్చినట్లు కొంపకొస్తాడు సాయంకాలం. ఈ పరస్పరం ఒకరి వల్ల ఒకరికి సుఖం లభిస్తుంది, అది పోతుందేమో అనే భయంతో ఏడుస్తారు అని నేను ఈ కథ అంతా చెప్పా అమ్మాయికి. విన్నది.